Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి గోకవరం మండలం గోకవరం తంటికొండ గ్రామంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలో సామాజిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేశారు. తొలుత గోకవరం జెడ్పీ హైస్కూల్ను తనిఖీ చేసిన కలెక్టర్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, మౌలిక సదుపాయాలు, పనుల పురోగతి తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయుల బోధన విధానంపై వివరాలు తెలుసుకుని సమగ్ర నివేదిక అందజేయవలసిందిగా ఆదేశించారు.
పాత
అది ఎన్ని రూమ్లు అండి?
పాతదండి.
6 రూమ్స్ అండి.
కాదండి, 4 6.
కింద 3, పైన 3. అదే 6.
ఇక్కడ ఎన్ని రూమ్లు?
ఇది
కింద 4 అండి.
ఇది 4 అండి.
సో ఇక్కడ 8 అండ్ 6, 14.
కింద 4 అండి.
అక్కడ నాబార్డ్లో
నాబార్డు అదే 6.
14 + 6 20.
20.
20 రూమ్స్ దేనికి?
ఎస్టిమేషన్ అవన్నీ ఇచ్చారండి.
అయినా మీరు చెప్తారు కదా, నాకు అవసరం లేదు. మీ స్ట్రెంగ్త్ ఓన్లీ 580.
స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది మేడం.
మరి డ్రాప్ అయినప్పుడు ఎందుకండి విత్డ్రా చేసుకో? ఎప్పుడు మీకు స్ట్రెంగ్త్ ఉండేది?
Last year
ఎందుకు ఎంత ఉండేది?
750 వరకు.
You are just like that taking sanctions. As HM మీకు తెలీదా? What you are going to do, how you manage? So ఇప్పుడు పిఎం శ్రీలో ల్యాబ్ ఎక్కడ?
పిఎం శ్రీ ల్యాబ్ ఇది ల్యాబ్ ఎక్విప్మెంట్ అక్కడ పెట్టాము.
ఎక్కడ పెడతారు?
ఎక్కడ పెడుతుండే ఎక్విప్మెంట్?
ఎక్విప్మెంట్ వచ్చిందా?
అగ్రికల్చర్ వచ్చింది, అగ్రికల్చర్ వచ్చింది. పిఎంసీ
అరే the training agriculture పిఎంసీలో మీకు ఎక్విప్మెంట్ ఎక్కడ వచ్చింది? ల్యాబ్ అండి, ఇది రావాలి కదా.
ల్యాబ్ ఇంకా రాలేదు మేడం. పాల్ ల్యాబ్ ఉంది మాకు. పాల్ ల్యాబ్ ఒకటి వచ్చింది.
పాల్ ల్యాబ్ ఎక్కడ ఉంది?
ఈ పైన
అది ఎందులో పెట్టారు?
భూమిలో పెట్టాం.
ఏ బడ్జెట్?
పాల్ ల్యాబ్ సపరేట్ బడ్జెట్ madam.
అదే పిఎం శ్రీ.
పిఎంసీ అంటే పిఎంసీ ద్వారా మొన్న రీసెంట్గా వచ్చింది మేడం పిఎంసీ.
మీకు ఐడియా ఉందా?
ఇది పాల్ ల్యాబ్ 1 lakh వచ్చింది.
పిఎం శ్రీలో మీ స్కూల్కి ఎంత శాంక్షన్ అయింది? 1 lakh ఏం చేశారు?
ఓన్లీ ప్లే గ్రౌండ్ ఉంది, కొన్ని కోర్స్ చేసాం, అవతల చేసాం.
కోర్స్ ఏమి ఎక్కడ వేశారు? ఎవరు మెడిసిన్ ఏది యూసేజ్ అవుతుంది? డైక్లోఫెనాక్ ఏంటమ్మా ఇది? అది నీట్గా చేసుకోవచ్చు కదమ్మా.
ఎప్పటికప్పుడు ఇది నీట్గా చేయొచ్చు కదా, ఫుడ్ కదమ్మా.
బయట పడేస్తారు మేడం, అంతా కూడా
మీరు లంచ్ మిడ్ డే మీల్కి ఒక ఇన్ఛార్జ్ పెట్టుకున్నారు కదా, ఒక టీచర్ మానిటర్ చేయడం ఎవరిని పెట్టు.